Hey guys, hi to all, this is Anjali. Welcome back to our channel. So ఈరోజైతే మా ఇంట్లో పనసకాయ తెచ్చారు. సో అదైతే కొంచెం పక్వానికి వచ్చినట్టు ఉందని చెప్పి కట్ చేసేసాము. అంటే నైఫ్కి ఆయిల్ పెట్టుకొని హ్యాండ్స్కి కూడా ఆయిల్ పెట్టుకున్నారు మా హుబ్బి. సో దాన్ని అయితే కట్ చేస్తున్నారు. మొత్తం మొత్తం అదంతా కూడా నీట్గా కట్ చేసుకోవాలి. మేమైతే కట్ చేసుకున్న తర్వాత అది చాలా గట్టిగా ఉంది. అంటే సింపుల్గా వచ్చేస్తుంది అంటే అన్ని వీడియోస్లో చూస్తాం కదా, ఇలా తీస్తే వచ్చేస్తుంది అనుకుంటాం, కానీ అది చాలా రాంగ్. అలా అయితే రాలేదు. చాలా హార్డ్గా అయితే ఉందండి పనసకాయ, కానీ ముగ్గిపోయింది. సో దాన్ని అయితే కట్ చేసిన తర్వాత ఇలా అయితే తీస్తున్నాము. చాలా ఇదిగా చూసారు కదా, లోపల ఎంత బాగుందో, చూస్తుంటేనే చాలా మంచిగా ఉంది మొత్తం అంతా కూడా. అవి ఒక్కొక్కటి తొనలు తొనలుగా తీసేయాలి. సో ఆ మధ్యలోది కూడా మనం కట్ చేసుకొని తీసేసుకోవాలి. సో ఇంకా అంటుకుంటుందని చెప్పి ఆయిల్ పెట్టుకుంటున్నారు హ్యాండ్స్కి అయితే. ఆయిల్ పెట్టుకొని అవన్నీ కూడా ఒక్కొక్క తొనని తీసేసి పక్కన ప్లేట్లో వేసుకున్నాము. మాకైతే ఒక 2 ప్లేట్ల వరకు అయితే వచ్చిందండి. ఈ ఒక్క కాయ 120 రూపీస్కి అయితే కొన్నాము. కానీ బయట ఇవి ఒక డజన్ తొనలు మనకి 80 రూపీస్ 90 రూపీస్ చెప్పారు. కానీ పూర్తిగా ఒక కాయ మొత్తం అయితే మనకి 120 రూపీస్కే ఇచ్చారు. సో దాన్ని తీసుకొని ఒక్క 1 డే ఉంచి తర్వాత రోజు కట్ చేసుకున్నాం అంతే. చూసారు కదా ఎంత బాగుందో, చాలా జ్యూసీగా ఉన్నాయి పనసపళ్ళు అయితే. చాలా టేస్టీగా కూడా ఉన్నాయి, చాలా స్వీట్ ఉన్నాయి. ఇలా ఉంటాయని నేను అనుకోలే. ఇది చూసారా ఎలా వస్తుందో, చూసారా ఎంత బాగుందో. మొత్తం కాయంతా తొనలు తీసాక ఇలా ఒక ప్లేట్కి వచ్చింది. ఇంకా ఒక ప్లేట్.